ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మం ప్రకారం ఆగస్టు 5వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శుభముహూర్తాలు జరుపుకోవడానికి అందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తారు. జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతుంటారు. అయితే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబం మొత్తం కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో తొలతూగాలంటే శ్రావణ శుక్రవారం రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటిని తుడిచే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు కలిపి ఇంటిని శుభ్రం చేయండి. శ్రావణ శుక్రవారం రోజు ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వేయాలి. అలాగే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శ్రావణ శుక్రవారం రోజు పూజ గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గుపై ఎర్రటి వస్త్రం ఉంచండి. తర్వాత వస్త్రం పైన అమ్మవారి చిత్రపటాన్ని పెట్టండి. అమ్మవారి చిత్రపటానికి మీ శక్తి కొలది పూలు, నగలు వేసి అలంకరించుకోవాలి. పూజ చేసే ఆడవారు కూడా అమ్మవారిలాగా బొట్టు, గాజులు, పసుపు పెట్టుకొని ఉండాలి. ఇంట్లో అమ్మవారికి పూజ చేసేటప్పుడు చిరిగిన బట్టలు వేసుకోకుండా మంచి బట్టలు వేసుకోవాలి. అమ్మవారి చిత్రపటం దగ్గర నిండుగా పసుపు, కుంకుమ గిన్నెలు పెట్టండి. అమ్మవారి చిత్రపటం ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. తర్వాత బియ్యం పిండితో చేసిన ప్రమిదలో దీపం వెలిగించండి. తర్వాత అగరబత్తీలు వెలిగించి హారతి ఇవ్వండి. ఏ పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి పూజను మొదలు పెట్టండి. అమ్మవారి దీపం వద్ద పసుపు, కుంకుమలు, అక్షింతలు వేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఏమైనా అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అమ్మవారి విగ్రహం లేకపోతే అమ్మవారి చిత్రపటానికి ధూపం వేయండి. ఇప్పుడు అమ్మవారి పాదాల వద్ద అక్షింతలు వేసి ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. ఈ పూజ ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేయవచ్చు. ఇంట్లో అమ్మవారికి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కలశం పెట్టండి. మరుసటి రోజు కదిలించండి. ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే మీ కుటుంబం మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆ దేవి చాలా సంతృప్తి చెంది మీకు లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల సౌభాగ్యవంతులుగా వర్ధిల్లుతారు. లక్ష్మీదేవి అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటారు. అయితే లక్ష్మి అంటే ధైర్యం, విద్య, ధాన్యం, విజయం, పరపతి, గుణం, సంతానం వంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. అందుకే ఆ దేవిని ఎక్కువగా ఆరాధిస్తారు. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజున మీరు తీసుకునే ఆహారంలో నెయ్యి, బెల్లం కలిపిన పదార్థాలను ఉండేలా చూసుకోవాలి. దీనివల్ల మీకు ఆర్థికపరమైన సమస్యల నుంచి విముక్తి లభించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సమస్యలతో ఇబ్బంది పడుతుంటే వాటిని శ్రావణ మాసంలోని శుక్రవారం రోజున సంధ్యావేళలో అంటే చీకటి పడ్డాక లక్ష్మీదేవికి 5 దీపాలతో దీపారాధన చేయండి. దీన్నే పంచముఖి దీపం అని అంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న మీరు ఇప్పటి వరకు ఏదైనా తీరని ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల వాతావరణం అనేది ఏర్పడుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యలు మొత్తం కూడా తీరిపోతాయి. శ్రావణ శుక్రవారం రోజున ఆడవారు ఖచ్చితంగా కాలికి పసుపు రాసుకోవాలి. మీ అప్పుల బాధలు తీరిపోవాలంటే శ్రావణ శుక్రవారం రోజు మీరు సంపాదించిన డబ్బును మొట్టమొదటిసారిగా రాళ్ల ఉప్పు డబ్బాలో పెట్టండి. తర్వాత అందులోని కొంత డబ్బును తీసుకొని కొంత అప్పు తీర్చండి. ఇలా చేస్తే మీ సంపాదన పెరిగి త్వరలోనే మీ అప్పు అనేది తీరిపోతుంది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కూడా నివసిస్తారు. మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నట్లయితే శ్రావణ శుక్రవారం రోజు మీరు తులసి కోట ముందు దీపం వెలిగించండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది తప్పకుండా లభిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ధనలాభం పొందుతారు. ఇలా చేయడం ద్వారా కుటుంబంలో ఆర్థిక సమస్యలు తీరిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఎల్లవేళలా కూడా మీ కుటుంబంపై ఉంటాయి. మీ ఇంట్లో ఏవైనా దుష్ట శక్తులు ఉంటే మీరు ఎప్పుడు కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ బయటకు వెళ్ళిపోవాలి అంటే ఇలా చేయండి. శుక్రవారం రోజు ఒక గిన్నెలో కర్పూరం, లవంగం వేసి కాల్చండి. తర్వాత ఈ పొగను మీ ఇంట్లోని అన్ని గదులకు వేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మీ ఇంట్లో నుంచి దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోతాయో అప్పుడు మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలి అంటే శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తర్వాత ఆ కలబంద గుజ్జును మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున తులసి మొక్కను ముట్టుకుంటే చాలు, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు శక్తివంతమైన అమ్మవారి బీజమంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని అమ్మవారి చిత్రపటం ముందు కూర్చొని కనీసం 108 సార్లు జపించండి. ఇలా చేస్తే మీకు ఎల్లప్పుడూ కూడా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే 2 యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి కష్టాలన్నీ కూడా తీరుస్తుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి పూజించండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని కుటుంబ సభ్యులు అందరూ కూడా తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే జాతకంలో ఏవైనా అపమృత్యు దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ వీడియోని లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోను కనుక మీరు చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.